హ్యాపీ బర్త్డే థ్యాంక్ యూ హ్యాపీ బర్త్డే అండి థ్యాంక్ యూ మేడం గిఫ్ట్ ఏంటి గిఫ్ట్ ఇచ్చేసి వెళ్ళిపోతామని వచ్చావా లేదండి స్టేజ్ పైకి వచ్చి కేక్ తినిపించి ఫోటోలకి ఈ అని పోజ్ ఇచ్చి దాని తర్వాత గిఫ్ట్ ఇచ్చి డిన్నర్ చేసి అలాగే అండి మేడం మీరు ఎంత అందంగా ఉన్నారో చెప్పాలని ఉందండి కానీ నేను చదివిన చదువు సరిపోయినట్లేదండి అస్సలు మాటలు రావట్లేదు నీ కళ్ళు చెప్పేసా రాత్రి అంతా కూర్చొని రాసావు కదా లేదురా ఇంత అందమైన ఎదురైతే అలా ఫ్లో వచ్చేస్తుంది ఫ్లో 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 హీ బ లీ హ్యాపీ దిస్ ఈవెనింగ్ నా కూతురు బర్త్డే ఎందుకు ఇంత గా సెలబ్రేట్ చేస్తున్నానంటే ఒక సర్ప్రైజ్ మీ అందరికీ ఉంది రాహుల్ హీజ్ రాహుల్ హంసినీ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ సీఈఓ నాకు కాబోయే ఆలుడు వాడి స్కూల్ టీచర్ చేయలే వాళ్ళిద్దరు ప్రేమించుకుంటున్నారు నువ్వు నాకు షాక్ ఇచ్చే ముందే నేనే నీకు సర్ప్రైజ్ ఇచ్చానమ్మా అబ్బాయి నచ్చకపోతే పెళ్లి పీటల నుంచి లే చెల్లిపోతున్నారు అలాంటిది తొక్కులో అనౌన్స్మెంట్ పట్టించుకుంటాను అనుకుంటున్నావా నాన్న అక్రమ సంపాదన నచ్చకే కదా నీ నా సెపరేట్ కంపెనీ పెట్టుకుంది అసలు ఆయన డబ్బే ముట్టుకోలేదు అని చెప్పిన అబ్బాయిని చేసుకుంటానా చిత్ర చిత్ర చిత్రకు చెప్పేసి ఏంటి బాధపడుతుంది నీకు అసలు నా కోసం రా ప్లీజ్ ఎక్కడికి రా చిత్రకి చెప్పేసి చిత్రతో నువ్వు కనిపిస్తే చంపేస్తా రాహుల్ ఉండు వీళ్ళకి అర్థమయ్యేలాగా నేను చెప్తాను పోయే ప్రాణాలు నీకు నా కూతురు కావాల్సి వచ్చిందా పాలు నేను ఇన్వైట్ చేస్తేనే వచ్చాడు రియలీ సారీ బయలుదేరు రేపు మాట్లాడదాం పర్లేదండి ఒక్క నిమిషం అవును ఏంటం కలింద చీటికలు చెప్పట్లని మీరేనా నేనేసిన ఓకేనా మీరు చిటికేయాలంటే మంది రౌడీలు పలుకుబడి కావాలేమో రెండేళ్ళుంటే వేసేస్తా నేను ఏంటి చూసుకుందామా రే నాన్న బుజ్జి నేను చిటికేస్తాను మనం కూడా వేసుకుందా రండి చచ్చిపోయినాడు ఊరికి పోదాం పలా రాజకీయని పట్టిందమ్మ నాన్న ఎదురుగా పెట్టుకొని అస్లీమ్ మాట్లాడుతున్నాడమ్ మేన ఆయన మీ నాన్న కాదు నువ్వు మా పెట్టవి కాదు మా దగ్గర పెరిగే అంతే అస్లీమ్ మాట్లాడుతున్నావు నువ్వు ఆ తమ్ముడు మహాకాళేశ్వరి రెడ్డి కొడుకును తప్పదబ్బ ఇప్పుడంతా సమయం లేదురా నువ్వు వెళ్ళిరా తిరిగి వచ్చాక అన్ని వివరంగా చెప్తాను చెప్తేగా నేను గది లేదమ్మా మైల్తో తో శుభకార్యం కాడికి వచ్చినాము మా మైల్ మీకు అంటకూడదని నిన్ను నీ వాళ్ళను ముట్టకుండా పోతుండ బండి పక్కది నువ్వు మాకు ఏంటికి దూరంగా ఉండవు మేము అంతా ఇడ ఉండవు నీకు తెలవాలా ఏడాది తిరగని నన్ను తీసుకొని అమ్మనైనా పోతా ఉంటే కార్కి యాక్సిడెంట్ అయినది మీ నాయన కోమలాకు పోయినాడు మీ అమ్మ సాగు ఇది ముండిపోయినది కాదు మా ఆయన మీద లేదా సంవత్సరం కొడుకు మీద ఆ భయంతో నిన్నైనా కాపాడుకోవాలని నా కాడ మాట తీసుకొని తనకు చిన్ననాటి స్నేహితులకిచ్చి నిన్ను పంపించేసినది కోమా నుంచి బయటకు వచ్చిన మీ నాయనకి మీ అమ్మతో పాటు నువ్వు కూడా చచ్చిపోయినావని చెప్పి ఆపత్ర చెప్పినాను రెండు వర్గాలు ఉన్నాయి ఓ పక్క అన్యాయం అరాచకం ఉంటే ఇంకో పక్క దాన్ని ఎదిరించేదానికి మీ నాయన ఉండేవాడు నీకు ముందు మీ నాయన గురించి చెప్పాలా ఒకరోజు రాయలప్ప దొడ్డికాడ శంగారెడ్డి మనుషులు చదువుకునే పిల్లల్ని పాడు చేసినారు ఒక పని చేస్తా రేపు టేషన్ కాడికి అనుమానితను పిలిపిస్తా అమ్మాయి వచ్చావు నన్ను చూద్దాం ఏం అవసరంలే పా నన్ను పాడు చేసింది ఎవరని వచ్చి ఎత్తుకోవాలన్నా ఏం ఉద్యోగాలు ఎగబెడతాంటారు యాకేసు వద్దు పంపించాధపడతాడు ప్రమేయం లేకుండా పాడైన ప్రతిబిడ్డ లేపాక్షి గుళ్ళో భద్రకాళ్లంతా పవిత్రంగా ఉన్నట్టే లెక్క మహాకాళేశ్వరుణ్ణి మాకు న్యాయం చేయలేదని సీమలో ఏ ఒక్క గొంతు చెప్పదు ఎందుకంటే నిజంగానే వాళ్ళని గుర్తుపడతావా తల్లి ఎంతో ఆలోచించే మీ నాయన ఒకే ఒక తప్పు చేసినాడు పగ ప్రేమగా మారితే ఊర్లు బాగుపడతాయని నమ్మి నా బిడ్డని శంగారెడ్డికి ఇచ్చి పెళ్లి ఏమని చెప్పి కట్నంగా మైకాగలను ఇచ్చినాడు యాన్నో ఊరోతలు ఉండే గనుల్ని పొలిమేర కాడుండే గుడి దాకా తవ్వుకొచ్చేసినాడు గుడికి జనాలు వస్తే అక్రమాలు అవు రాకపోకలే మూసేసినాడు ఆడా మగాన తేడాన లేకుండా అందిని కాడికి అంతర్తో చూపించేసినాడు అందకపోతే ఇప్పుడు పసిపిల్లల్ని గను పంపుతున్నాడు పిల్లకాయల ప్యానాలు తీసి మరీ ఆపే అట్టా కూదరదు కట్నం కింద నేనే గనులు ఇచ్చిన తిరిగి వెనక్కి లాకునేంత దూరం తేబాకు ఆపే మీ అమ్మాయి వెళ్ళినట్టే మీ నాయనది కూడా యాక్సిడెంట్నే అనుకుంటున్నా నిజమేందో ఆ దేవునికే తెలియాలా వాళ్ళిద్దరికి జరిగింది యాక్సిడెంట్ కాదని నాకు తెలిసే లోపే నన్ను ఇక్కడి నుంచి పంపించేయండి പട്ടാബി കല്യാൺ മീതായി നയനുകൊണ്ടിച്ചു പതനു പോകും చూసుకోమా నేను అనిలమ్మాని ఆదాయం కొడుకునే ఏంటమ్మా తెచ్చి పెంచుకుంటున్నారేమో ఆ పుట్టినానికి నాకు పోలికలు ఎక్కడ ఉన్నాయమ్మా గుర్తు తెచ్చుకో నేను ఈ దరిద్రంలో పథకలేకపోతున్నానా గుర్తు తెచ్చుకోమా